నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న mega power star Ram Charan. Ram Charan ఈ పేరులోనే ఎంతో వినయం వినిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వాన్ని రామ్ చరణ్లో చూస్తారు ప్రతి ఒక్కరు. అంత అభినయంతో, అంత సంస్కారంతో రామ్ చరణ్ ఉండడం అందరినీ కూడా చాలా చాలా సంతోషాలను వ్యక్తపరిచేలా చేస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే తండ్రికి తగ్గ తనయుడిలాగా తన సినీ దిగ్గజంలాగా మారిపోతూ ఉన్నాడు. త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా రేంజ్కి ఎదగడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరి మనసుల్లో ఒదిగిపోయాడు రామ్ చరణ్ అని చెప్పాలి. ఇక అలాంటి mega power star Ram Charan గారికి నందమూరి బాలకృష్ణ గారు అంటే చాలా చాలా ప్రేమ, ఆప్యాయత, అనురాగం అని చెప్పాలి. ఎక్కడ బాలకృష్ణ గారు కనిపించినా కానీ వెంటనే బాలకృష్ణ గారిని ఎంతో ప్రేమతో హత్తుకొని మనస్ఫూర్తిగా మాట్లాడుతూ నవ్విస్తూ ఉంటాడు రామ్ చరణ్. ఇక బాలయ్య బాబుకి కూడా రామ్ చరణ్ అంటే చాలా చాలా సంతోషం. రామ్ చరణ్తో మాట్లాడిన ప్రతిసారి బాలయ్య బాబు చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఈ నేపథ్యంలోనే బాలయ్య బాబుకి పద్మభూషణ్ అవార్డు వచ్చిందని తెలుసుకున్నటువంటి mega power star Ram Charan వెంటనే బాలయ్య బాబు ఇంటికి చేరుకొని బాలయ్య బాబుని కలిశారట. ఇక కలవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీకు పద్మభూషణ్ అవార్డు రావడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ప్రజాసేవలో కానీ, మానవ సేవలో కానీ ఎక్కడా కూడా మీకు మాత్రం అసలు తిరుగలేదు. మీలాంటి యొక్క గొప్ప మహానుభావుడికి ఇలాంటి మంచి అవార్డు దక్కడం నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. మీరు ఎలాంటి అగచాట్లు లేకుండా ఇలాగే ముందుకు సాగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ, మీకు ఈ పద్మభూషణ్ అవార్డు రావడం నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ శుభాకాంక్షలు తెలిపారట రామ్ చరణ్ బాలయ్య బాబుకి.